ఈ కూటమి నాయకుడు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తికి తెలుగుదేశం నాయకులకి ఈ కూటమి నాయకులందరికీ అవినీతి ధనదాహం తారాస్థాయికి చేరిపోయింది ఎవడో మమ్మల్ని అడిగేవాడు లేడు అన్న విధంగా ప్రైవేట్ స్థలాలతో పాటు ప్రభుత్వ స్థలాలను కూడా కబ్జా చేస్తూ ఇవాళ ఏకంగా పది రాష్ట్రాల నుంచి ఒక పుణ్యక్షేత్రమైనటువంటి అతిపెద్ద ప్రావి ప్రాముఖ్యత కలిగినటువంటి గొప్ప క్షేత్రమైన శ్రీశైలం క్షేత్రానికి దర్శించేటటువంటి ముఖద్వారమైన దోర్నాల బస్ స్టాండ్ను కొట్టేయటానికి పన్నాగం పన్నాడు దాదాపుగా ఎనభై నాలుగు సెంట్ల స్థలాన్ని ఆర్ఎండ్బికి ఉన్నటువంటి స్థలాన్ని ఆర్ఎండ్బి దగ్గర నుంచి ఆర్టీసీకి బదలాయిస్తూ ఎనభై నాలుగు సెంట్ల స్థలాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ప్రభుత్వంలో ఆర్ డబ్బుని పేమెంట్ చేసి ఆర్టీసీకి అది బదలాయించింది ఆర్టీసీ అండర్లో దాదాపు యాభై సంవత్సరాల పై నుంచి ఈ స్థలం వినియోగంలో ఉంది ఇది గతంలో ప్రైవేట్ స్థలం ఆ స్థలం ఆర్ఎండ్బికి గతంలో బదలాయించబడింది ఆర్ఎండ్బి దగ్గర ఉన్నటువంటి స్థలాన్ని ఆర్టీసీకి బదలాయించబడింది ఆర్ఎండ్బి దగ్గర నుంచి ఉన్న హక్కుల్ని ఆర్టీసీకి బదలాయించడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేమెంట్ కూడా చేసింది పేమెంట్ చెక్ ద్వారా చేసింది ఆర్టీసీకి ఆర్ అండ్బికి చెల్లింపులు చేసింది అలాంటి స్థలాన్ని తెలుగుదేశం నాయకులు కొట్టేయాలని పన్నాగం పన్ని దాదాపు ఎనభై నాలుగు సెంట్లతో పాటు మరో నలభై సెంట్లు కలిపినటువంటి ఈ స్థలాన్ని నూట ఇరవై సెంట్ల స్థలాన్ని నూట నలభై ఒక్క సెంటు స్థలాన్ని కబ్జా చెయ్యాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడే ఇది ఒక ప్రైవేట్ స్థలం అనే విధంగా మొన్ననే రీసెంట్గా కూటమి నాయకులు మంత్రులు వచ్చి ఇక్కడే సభను నిర్వహించారు డైరెక్ట్గా ఆర్టీసీ బస్సులు నిలిచేటటువంటి స్థలం అతి ఇరుకైనటువంటి ప్రదేశం అతి రద్దీగా ఉండేటటువంటి ప్రదేశం ఈ ప్రదేశంలో ఒక పార్టీ మీటింగ్ను పెట్టి పబ్లిక్ని అడ్డుకోవడంలో ప్రధానమైన కారణం ఏంటి అంటే ఇది ఒక ప్రైవేట్ స్థలం అనేటటువంటి కలరింగ్ ఇవ్వడానికి దీనికి పార్టీని రుద్దారు ఈ రకమైనటువంటి ధనదోపిడికి తెగబడుతున్నటువంటి ఈ కూటమి నాయకుడి యొక్క పన్నాగాన్ని ఎట్టి పరిస్థితుల్లో కొనసాగనివ్వను ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు అనేక సందర్భాల్లో దీని మీద పోరాటాలు చేశారు ఏకంగా ఆర్ వాళ్ళైతే ఇక్కడ ఆయన ముక్కలకు సంబంధించి ఇక్కడ ధోరణాలకు సంబంధించినటువంటి చాలామంది మీద కేసులు పెట్టి జైలుకి పంపించారు ఇది ఆర్ అండ్బి స్థలం మీరు ఏ విధంగా ఆర్టీసీకి బదలాయిస్తారు అని వీరి మీద కేసులు పెడితే వీళ్ళు జైలుకెళ్ళొచ్చినటువంటి స్థలం ఇది రికార్డ్స్ ఉన్నాయి ఒకవేళ ప్రైవేట్ స్థలం అయితే ఆర్ ఎందుకు దీన్ని మాది అని క్లెయిమ్ చేసుకొని వీళ్ళని జైలుకు పంపుతుంది ఆ రోజు కోర్ట్ ఎందుకు ఈ స్థలం ఆర్ అండ్బి స్థలం అని వీళ్ళకి కేసు ఎందుకు వీళ్ళని శిక్ష ఎందుకేస్తుంది వీళ్ళకి జైల్లో ఎందుకు పడుతుంది ఇది ఆర్ఎండ్బి స్థలం కాబట్టి ఆ రోజు వీళ్ళని జైల్లోకి పంపించారు అలా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఈ ప్రాంత ప్రజల కోసం ఈ ప్రాంత ప్రజల యొక్క అవసరాల నిమిత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చి ఎన్నో సంవత్సరాల సమస్యను పరిష్కరించి ఆర్ఎండ్బికి డబ్బుని పేమెంట్ చేసి ఇది ఆర్టీసీకి బదలాయించింది ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆర్టీసీకి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్టీసీకి రాసిచ్చేసింది ఇది కాబట్టి ఇది ఆర్టీసీ స్థలం ఈ స్థలాన్ని ఎవరైనా కాజేయాలని దీనికి పన్నాగం పన్నితే వారి ఆటలు సాగనీయం ఖబర్దార్ చెప్తున్నాం మీరు చేసినటువంటి అనేక రకాలైనటువంటి కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి ఐదు సెంట్ల భూమిని ఇక్కడెక్కడో కూడా కబ్జా చేశారనేటటువంటి వీడియో క్వార్టర్స్ కోసం ఉన్నటువంటి దాన్ని చేశారని తెలుస్తుంది ఎలాంటివి కూడా ఆక్రమించాలని హై స్కూల్ని కూడా ఆక్రమించాలని చూసారంటే ఈ విచ్చల విడితనానికి అడ్డుకట్ట వేస్తాం ఖచ్చితంగా ఇది కోర్టుల ద్వారా మరియు ప్రజాక్షేత్రంలో వారిపై తిరగబడతామని మీ ద్వారా మనం చేసుకుంటున్నాం విరమించుకోవాలి ఈ సమస్య పరిష్కరించబడాలా మీ యొక్క పన్నాగాలు కట్టి పెట్టాలా ఇది ప్రజల యొక్క హక్కు ప్రజల కోసం ఉంటుంది ఉండేలాగా మీ మెడలు ఉంచుతాం थैंक यू